విశాఖ అంటేనే సుందర సాగర్ నగరం అన్ని రంగాల్లో ప్రథమ స్థానంలో ఉంటుంది అదే రీతిలో జంక్ ఫుడ్ తిని అనారోగ్యం బారిన పడేవారి సంఖ్య కూడా ప్రథమ స్థానంలో ఉంది బీచ్కి వెళ్ళిన సరదాగా కాంప్లెక్స్ వెళ్ళినా వందలాది ఫుడ్ స్టాల్స్ కనిపిస్తున్నాయి ఫుడ్ లవర్స్ అయితే వారం మొత్తం అక్కడే ఉంటారు శని ఆదివారంలో వస్తే కుటుంబ సమేతంగా అలా సరదాగా వచ్చి బయట ఫుడ్ తింటూ ఉన్నారు ప్రజలు ఇలా బయట జంక్ ఫుడ్ తినడం ద్వారా మాత్రమే అనారోగ్య బారిన ప్రజలు పడుతున్నారని విశాఖలోని అక్కపాలెం గాయత్రి హాస్పిటల్ సీనియర్ వైద్యులు డాక్టర్ కేవీ రామ్ కుమార్ అంటున్నారు ప్రస్తుత రోజుల్లో జంక్ ఫుడ్ తినడం పిల్లలకు పెద్దవాళ్ళకు అలవాటుగా మారిందని అంటున్నారు ఎక్కువగా జంక్ ఫుడ్ తినడం వల్ల అనారోగ్యం బారిన పడుతున్నారని వైద్యులు అంటున్నారు అవకాశం ఉన్నంత వరకు తక్కువగా తినాలని అంటున్నారు అంటే వాస్తవానికి చెప్పాలంటే హండ్రెడ్ పర్సెంట్ హోమ్ ఫుడ్ తీసుకోవడం సేఫ్ అండి ఎందుకంటే ఈ రోజుల్లో ఇప్పుడున్న సిచువేషన్లో చూసుకుంటుంటే ఎటువంటి వ్యాధులకైనా కారణం ప్రధానంగా చూసుకుంటే అంటే ఈ జంక్ ఫుడ్సే లైక్ ఒబేసిటీకి కానీ లేదంటే డయాబెటీస్ కానీ హార్ట్ కంప్లైంట్స్ కానీ ఏదైనా కూడా వస్తున్నాయంటే అందులో నైంటీ నైంటీ టు నైంటీ పర్సెంట్ కారణం ఏంటంటే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ అందులో ప్రధానంగా కనిపిస్తుంది ఏంటంటే అవుట్ సైడ్ రెగ్యులర్గా సాయంత్రం వచ్చేసరికి స్ట్రీట్ ఫుడ్స్ అవి ఎక్కువ తీసుకోవడం వల్ల ఇది ఒక పోస్ట్ కల్చర్లో తయారవుతుంది రోజు రోజుకి కూడా విశాఖపట్నంలో తక్కువ సమయంలో ఫుడ్ ఇస్తున్నారని బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తింటే ఎంతో ప్రమాదం అని అంటున్నారు అవకాశం ఉన్నంత వరకు ఇంట్లో ఆహారం తీసుకోవాలని అంటున్నారు ప్రతిరోజు మంచి వ్యాయామం మంచి నిద్ర ఉంటే సరిపోతుందని అంటున్నారు బయట ఫుడ్ తినడం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి జంక్ ఫుడ్ తినడం మానేయాలని అంటున్నారు సో ఈరోజు చూస్తుండే ఈ పెద్ద పెద్ద హోటల్స్లోకి వెళ్ళే కంటే స్ట్రీట్ ఫుడ్స్ ఎక్కువ తింటున్నారు సో ఎందుకంటే వాడిచ్చే రేట్ తక్కువ ఉంటుందని చెప్పేసి ఏమైనా ఉద్దేశమే వెళ్తున్నా లేదంటే తొందరగా అవుతుందని ఉద్దేశం వెళ్తారు కాబట్టి వాడు ఇచ్చే స్టాండర్డ్స్ ఏంటి ఎటువంటి ఆయిల్స్ వాడుతున్నాడు వాడు వాడు ఇచ్చే ఫుడ్ తల మెటీరియల్ ఎటువంటి దానికి కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాయి సో ఈరోజు ఒబేసిటీ చూసుకుని సో ఈరోజు హార్ట్ పేషెంట్స్ వస్తున్నాయంటే అందులో ఎక్కువ మంది అనేది ఏంటంటే హై కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉన్నాలో లేదంటే ఒబెసి పేషెంట్స్ సో తర్వాత షుగర్ పేషెంట్స్ ఈరోజు ఈ మధ్యలో ఎక్కువ షుగర్ పేషెంట్స్ అవి ఎక్కువ కంట్రోల్ కావట్లేదు ఎందుకంటే మెడిసిన్స్ రెగ్యులర్గా వేస్తే సరిపోతాయి దాంతో పాటు రెగ్యులర్గా డైట్ కూడా కావాలి దగ్గర వ్యాయామం అది కావాల్సి కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న స్ట్రెస్ వల్ల కానీ లేదంటే టైం షెడ్యూల్ సమంగా సరిపోకపోవడం వల్ల కానీ ఓవర్ వర్క్ వల్ల కానీ కాకపోతే టాబ్లెట్స్ ట్యాబ్లెట్స్ రెగ్యులర్గా వేస్తున్నారు అలానే వాటితో పాటు ఫిజికల్ యాక్టివిటీస్ అవి లేకపోవడం తర్వాత ఏంటంటే బయట జంక్ ఫుడ్ సో ఇవన్నీ ఇక్కడ ఇంపాక్ట్ కనిపిస్తుంది దానివల్ల కూడా ఏంటంటే ఈ సెకండ్ కాంప్లికేషన్స్ అన్ని డెవలప్ అయినా లైక్ కిడ్నీ ఫెయిల్ అయిపోవడం కానీ హార్ట్ కాంప్లైన్స్ కానీ లేదంటే కళ్ళు డ్యామేజ్ అవ్వడం కానీ ఇటువంటి అన్ని అవకాశాలు ఎక్కువగా ఉంటాయి